నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని భద్దేకరత్త సుత్తం గురించి చెప్పుకుందాం. రత్త అంటే రాత్రి అని అర్థం, భద్దేక అంటే భద్రమైన, అంటే భద్రమైన రాత్రి. భగవానుడు ఈ సూత్రంలో ముఖ్యంగా ఉన్నది ఉన్నట్లుగా చూడటం, దాన్ని పెంపొందించుకోవాల్సిన లోచూపు, లోచూపు అంటే అంతర్ముఖం. సో అది ఎలా పెంపొందించుకోవాలి అని ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని ఆ భిక్షువులు భగవానుడికి బదులు పలికారు. భగవానుడు ఇట్లా అన్నాడు, భిక్షువులారా, నేను భద్రమైన రాత్రి గురించి విభజించి చెప్తాను, మనస్సు చక్కపరుచుకొని దాన్ని వినండి చెప్తాను అని భగవానుడు అంటాడు. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్తాడు, గతాన్ని తలుచుకోవద్దు, భవిష్యత్తుపై ఆశలు పెంచుకోవద్దు. గతం గడిచిపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. వర్తమానంలోని ధమ్మాన్ని ఎప్పటికప్పుడు చూడు, దాన్ని నిశ్చలంగా కదలిక లేకుండా తెలుసుకో. ఈనాడే ప్రయత్నించాలి, అంటే ఈరోజే ప్రయత్నించాలి. రేపు చనిపోతామేమో ఎవరికి తెలుసు. బేరాలేవి మృత్యువును దాని మహాసేనను దూరంగా ఉంచలేవు. కానీ అహోరాత్రులు నిరంతరం కష్టించిన వాడే భద్రమైన రాత్రిని కలిగినవాడు అని శాంతుడైన ఆ ముని అన్నాడు. ముని అంటే తథాగతుడు, లేకుంటే బుద్ధుడు. ఇక్కడేం చెప్తున్నాడు? గతాన్ని తలుచుకోవద్దు, ఎందుకంటే గతం గడిచిపోయింది, దాన్ని ఎవరు మార్చలేరు. మన మనసు ఎప్పుడూ కూడా గతంలోని ఆలోచనలోనూ లేకపోతే భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలోనే ఉంటుంది. అంటే భవిష్యత్తు పైన ఆశలు కూడా పెంచుకోవద్దు అంటారు, ఎందుకంటే భవిష్యత్తు ఇంకా రాలేదు కదా.
వర్తమానంలో ధమ్మాన్ని ఎప్పటికప్పుడు చూడు. వర్తమానంలో ఉన్న ధమ్మం అంటే మనసులో జరుగుతున్న ఆలోచనలు, శరీరాన్ని ఇంకా మనసుని గమనించాలి. దాన్ని నిశ్చలంగా కదలిక లేకుండా తెలుసుకో, అంతర్ముఖుడై చూడటం నేర్చుకో అని అర్థం అనమాట. ఈరోజే ప్రయత్నించాలి. రేపటికి వాయిదాలు వేసుకుంటే రేపటి వరకు ఉంటామో చనిపోతామో ఎవరికి తెలుసు? ఈ క్షణమే మన చేతిలో ఉంది. ఆయువు ఎప్పుడు తీరిపోతుందో ఎవ్వరం చెప్పలేము. సో వాయిదాలు వేస్తూ పోతే ఏమో రేపు చనిపోతామే, లేకపోతే నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుంది అనేది తెలీదు. అంటే మనల్ని మృత్యువుతోటి బేరాలేమీ ఆడలేం మనం. సో మృత్యువు వంటి మహాసేనను దూరంగా ఉంచలేము. ఎప్పుడైనా రావచ్చు ఆ మృత్యువు అన్నది. కానీ అహోరాత్రులు నిరంతరం కష్టించిన వాడే భద్రమైన రాత్రిని కలిగిన వాడు. భద్రమైన రాత్రి అంటే మనసుని ఎవరైతే సంస్కరించుకున్నారో వాళ్ళు రాత్రి పగళ్ళు ఆనందంలో ఉంటారు అని చెప్తాడు బుద్ధుడు. ఈ భద్రమైన రాత్రిని కలిగి ఉండటం అంటే తన మనసులో ఉన్న సంస్కారాలను తొలగించుకున్నవాడు అని అర్థం. అటువంటి శాంతుడు అని అర్థం. సో భిక్షువులారా, ఒకడు గతాన్ని ఎలా తలుచుకుంటాడు? ఇలా తలుచుకుంటాడు. ఏమని? గతంలో నా రూపం ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందుతాడు. గతంలో నా వేదన ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందుతాడు. గతంలో నా సంజ్ఞ ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందుతాడు. గతంలో నా సంస్కారం ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందుతాడు. గతంలో నా విజ్ఞానం ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందుతాడు. అంటే ఈ నేను అని చెప్పుకునేదేంటి? నేను నాది అని చెప్పుకునేదేంటి? ఈ పంచస్కంధాలే. ఒకటి రూపస్కంధం, రెండోది నామస్కంధం. నామస్కంధంలో నాలుగు భాగాలు. ఏంటది? వేదన, సంజ్ఞ, సంస్కారం, ఇంకా విజ్ఞానం. వేదన అంటే ఫీలింగు, సంజ్ఞ అంటే పర్సెప్షన్, అంటే అన్నిటికీ విలువ కట్టే భాగం. సంస్కారాలు అంటే మన లోపల ఉండే ఫార్మేషన్స్, అంటే రాగ సంస్కారాలు, ద్వేష సంస్కారాలు, మోహ సంస్కారాలు. విజ్ఞానం అంటే కాన్షియస్నెస్. సో ఇవి మనసులో ఉండే నాలుగు భాగాలు. అవి వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. కానీ ఇక్కడ గతాన్ని తలుచుకోవడం అంటే ఇంతకుముందు నా ఫీలింగ్ ఇలాగా ఉండేది, అని దానిలో ఆనందపడతాడు. ఇంకా నా సంజ్ఞ ఇలా ఉండేది, నా సంస్కారాలు ఇలా ఉండేవి, నా విజ్ఞానం ఇలా ఉండేది. ఎందుకంటే అవి గడిచిపోయిన విషయాలన్నమాట అన్నీ కూడా. సో ఒకడు గతాన్ని ఇలా తలుచుకుంటాడు. అయితే భిక్షువులారా, ఒకడు గతాన్ని ఎలా తలుచుకోడు? గతంలో నా రూపం ఇలా ఉండేది, రూపం అంటే శరీరం అని దానిలో ఆనందాన్ని పొందడు. అంటే గతాన్ని తలుచుకోవడం అంటే దాంట్లో ఆనందాన్ని పొందడం అనమాట. గతాన్ని తలుచుకోకపోవడం అంటే దాంట్లో ఆనందాన్ని పొందడం అని అర్థం. ఇంకా గతంలో నా వేదన ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందడు. గతంలో నా సంజ్ఞ ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందడు. గతంలో నా సంస్కారాలు ఇలా ఉండేవి అని దానిలో ఆనందాన్ని పొందడు. గతంలో నా విజ్ఞానం ఇలా ఉండేది అని దానిలో ఆనందాన్ని పొందడు. ఇంకా ఈ విధంగా భిక్షువులారా, ఒకడు గతాన్ని తలుచుకోడు. ఇంకా భిక్షువులారా, భవిష్యత్తుపై ఆశలను ఎలా పెంచుకుంటాడు? ఇలా అనుకుంటాడు, భవిష్యత్తులో నా రూపం ఇలా ఉండాలి అని అందులో ఆనందాన్ని పొందుతాడు. ఇంకా భవిష్యత్తులో నా వేదన అంటే నా ఫీలింగు, ఇంకా భవిష్యత్తులో నా సంజ్ఞ, భవిష్యత్తులో నా సంస్కారాలు, ఇంకా భవిష్యత్తులో నా విజ్ఞానం ఎలా ఉండాలి అని అందులో ఆనందాన్ని పొందుతాడు. ఈ విధంగా భిక్షువులారా, ఒకడు భవిష్యత్తుపై ఆశలు పెంచుకుంటాడు. ఇంకా భిక్షువులారా, భవిష్యత్తుపై ఆశలను ఎలా పెంచుకోడు? భవిష్యత్తులో నా రూపం ఇలా ఉండాలి అని అందులో ఆనందాన్ని పొందడు. భవిష్యత్తులో నా వేదన, ఇంకా భవిష్యత్తులో నా సంజ్ఞ, భవిష్యత్తులో నా సంస్కారాలు, ఇంకా భవిష్యత్తులో నా విజ్ఞానం ఇలా ఉండాలి అని అందులో ఆనందాన్ని పొందడు. ఈ విధంగా భిక్షువులారా, ఒకడు భవిష్యత్తుపై ఆశలు పెంచుకోడు. ఇంకా భిక్షువులారా, ఒకడు వర్తమానంలోని ధమ్మాలను ఎలా సంగ్రహించుకుంటాడు? భిక్షువులారా, ఇక్కడ ధమ్మాన్ని వినని, అర్యులను దర్శించని, అర్య ధమ్మంలో కోవిదుడు కానీ అంటే పండితుడు కానీ, అర్య ధమ్మంలో శిక్షణ పొందని, సత్పురుషులను దర్శించని, సత్పురుష ధమ్మంలో కోవిదుడు కానీ, సత్పురుష ధమ్మంలో శిక్షణ పొందని సామాన్యుడు రూపాన్ని తాను అంటే రూపాన్ని తాను అని చూస్తాడు.
రూపవంతుణ్ణి తాను అని చూస్తాడు. తనలో రూపాన్ని చూస్తాడు, రూపంలో తనను చూస్తాడు. అలాగే వేదనను తాను అని చూస్తాడు, తాను వేదనను పొంది ఉన్నాను అని చూస్తాడు. ఇంకా సంజ్ఞను, సంస్కారాలని, విజ్ఞానాన్ని తాను అని చూస్తాడు. విజ్ఞానవంతుణ్ణి అని తాను అని చూస్తాడు. తనలో విజ్ఞానాన్ని చూస్తాడు, విజ్ఞానంలో తనని చూస్తాడు. భిక్షువులారా, ఒకడు ఇలా వర్తమానంలోని ధమ్మాన్ని సంగ్రహించుకుంటాడు. సంగ్రహించుకోవడం అంటే పట్టుకొని ఉండడం. సో ఎవరైతే ధమ్మాన్ని వినడో, ధమ్మాన్ని తెలుసుకోడో, ధమ్మానికి సంబంధించిన వ్యక్తులను అర్యులు అంటే మార్గఫలాలు పొందిన వ్యక్తులు, లేకపోతే ధమ్మాన్ని ఆచరిస్తూ ఉన్న వ్యక్తులు అని అర్థం చెప్పవచ్చు. ఇంకా అసలు ఇటువంటి అర్యులు పాటించే ధమ్మం గురించి తెలియని వాడు, అటువంటి వాడు వీటిని అంటే ఈ పంచస్కంధాలను తానుగా భావిస్తాడు, తానుగా చూస్తాడు, తనలో చూస్తాడు, వాటిలో తనను చూసుకుంటాడు. సో ఇలా ఒకడు ఇలా వర్తమానంలోని ధమ్మాలను సంగ్రహించుకుంటాడు. అయితే భిక్షువులారా, ఒకడు వర్తమానంలోని ధమ్మాలను ఎలా సంగ్రహించుకోడు? సంగ్రహించుకోవడమా అంటే ఆపాదించుకోవడం. సంగ్రహించుకోకపోవడం అనేది ఎలాగా అన్నది చెప్తాడు. భిక్షువులారా, ఇక్కడ ధమ్మాన్ని విన్నా అంటే భగవానుడు బోధించిన విషయాలను ధమ్మం అని చెప్తాము. ధమ్మం అంటే ఏదో గ్రంథాల్లో ఉండేది అని అర్థం కాదు, శాస్త్రాలు ధర్మం అని అర్థం కాదు. భగవానుడు ఏదైతే ఈ మార్గంలో వెళ్ళి దుఃఖాన్ని అంతం చేసుకోవడానికి బోధించాడో దానిని ధమ్మం అంటాము. సో అటువంటి ధమ్మాన్ని విన్న అర్యులను దర్శించిన, అర్య ధమ్మంలో కోవిదుడైన, అర్య ధమ్మంలో శిక్షణ పొందిన సత్పురుషులను దర్శించిన, సత్పురుష ధమ్మంలో కోవిదుడు అయిన, సత్పురుష ధమ్మంలో శిక్షణ పొందిన అర్య శ్రావకుడు రూపాన్ని తాను అని చూడడు, రూపవంతుణ్ణి తాను అని చూడడు, తనలో రూపాన్ని చూడడు, రూపంలో తనను చూడడు. ఇంకా వేదనను కూడా, సంజ్ఞను కూడా, సంస్కారాన్ని, విజ్ఞానాన్ని కూడా తాను అని చూడడు, తాను విజ్ఞానవంతుణ్ణి అని చూడడు, తనలో విజ్ఞానాన్ని చూడడు, విజ్ఞానంలో తనను చూడడు. భిక్షువులారా, ఒకడు ఇలా వర్తమానంలోని ధమ్మాలను సంగ్రహించుకోడు. అంటే ఈ పంచస్కంధాలను తానుగా గ్రహించడు, కేవలం స్కంధాలుగా తెలుసుకుంటాడు అంతే. సో అలా ధమ్మాలను సంగ్రహించుకోని వాడు సుఖంగా ఉంటాడు. ఎవడైతే తానుగా తనదిగా ఆపాదించుకుంటాడో అప్పుడు దుఃఖం అనేది ఉత్పన్నమవుతుంది.
ఇలా గతాన్ని తలుచుకోవద్దు, భవిష్యత్తుపై ఆశలు పెంచుకోవద్దు. గతం గడిచిపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. వర్తమానంలోని ధమ్మాన్ని ఎప్పటికప్పుడు చూడు, దాన్ని నిశ్చలంగా కదలిక లేకుండా తెలుసుకో. ఈనాడే ప్రయత్నించాలి, రేపు చనిపోతామేమో ఎవరికి తెలుసు. బేరాలేవి మృత్యువును దాని మహాసేనను దూరంగా ఉంచలేవు. కానీ అహోరాత్రులు నిరంతరం కష్టించిన వాడే భద్రమైన రాత్రిని కలిగినవాడు అని శాంతించిన ఆ ముని అన్నాడు. భిక్షువులారా, భద్రమైన రాత్రి గురించి నేను వివరించి ఉపదేశించాను. పైన చెప్పబడినది దీని గురించే చెప్పబడింది. సో ఇలా ఈ సూత్రం అనేది పూర్తి అవుతుంది. భగవానుడు ఇట్లా అంటాడు. ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. సో ఇది ఈరోజు ప్రవచనం.